మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ పైన తీవ్ర వ్యతిరేకత వ్యక్తం అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. వైద్య కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించొద్దనే డిమాండ్తో వైసీపీ అలాగే వామపక్షాలు, విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కూటమి సర్కారు ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. వైసీపీ హయాంలో తీసుకొచ్చినటువంటి పదిహేడు వైద్య కళాశాలల్లో పదింటిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పీపీపీ విధానంలో అభివృద్ధి చేస్తామని చంద్రబాబు నాయుడు సర్కారు చేసి స్పష్టం చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే అంతేకాదు, నాలుగు వైద్య కళాశాలల్ని పీపీపీ విధానంలో అప్పగించేందుకు టెండర్ కూడా పిలిచారు. దీంతో ప్రైవేటీకరణ పైన చంద్రబాబు సర్కారు వెనక్కు తగ్గదు అనేటటువంటి నిర్ణయానికి రాష్ట్ర ప్రజానీకం వచ్చింది. ఇప్పుడు ఈ నేపథ్యంలో ప్రైవేటు పరం పైన మంత్రి నారా లోకేష్ గారు స్పందించారు. వాహ్వా వాహ్వా అనిపించేలా ఉందని నెటిజన్లు ఇప్పుడు ఆ దెప్పి పొడుస్తున్నారు. వైద్య కళాశాలల్ని తామెక్కడ ప్రైవేట్ పరం చేస్తున్నామని ప్రశ్నిస్తున్నారు తిరిగి మీడియాతో. మీడియా ప్రతినిధులు కూడా ఆశ్చర్యపోయారు. పీపీపీ విధానంలో అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తున్నట్టు చెప్పుకొచ్చారు. అయితే పీపీపీ విధానంలో అభివృద్ధి చేయడానికి అన్నప్పుడు అమరావతిని కూడా అభివృద్ధి చేయడానికి ఇచ్చేయచ్చుగా. మరి లక్షల కోట్లు వేల కోట్లు దానికి అప్పులు తీసుకొచ్చి పెట్టడం ఎందుకు, దేనికి? అది కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇస్తే డెవలప్మెంట్ చేసి ఇచ్చేస్తారు కదా అనేటటువంటి విధంగా ఇప్పుడు నెటిజన్లు ప్రజలు అనుకుంటున్నటువంటిది. మరి దీనికి కూడా సమాధానం చెప్పాలంటున్నారు. అసెంబ్లీలో తన ఛాంబర్లో ఆయన మీడియాతో మాట్లాడి మాట్లాడుతూ లోకేష్ గారు పులివెందులలో కూడా మెడికల్ కాలేజీని జగన్ నిర్మించలేదని విమర్శించారు. అమ్మ అన్నం పెట్టదు, అడుక్కోనివ్వదు అనేటటువంటి చందంగా జగన్మోహన్ రెడ్డి తీరు ఉంద ఉందని తప్పుపట్టారు ఆయన. రోడ్లను కూడా పీపీపీ విధానంలో వేస్తున్నామని, మెడికల్ కాలేజీలు కూడా అంతే అని ఆయన అనడం విస్మస ఒకంత ఆశ్చర్యం గొలిపిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ వారి మాట చంద్రబాబు విని ఉంటే ఏపీలో ఈ స్థాయిలో ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చేవా అని ఆయన ప్రశ్నించడం గమనార్హం. ప్రిజనరీకి విజనరీకి ఉన్న తేడా అదే అని ఆయన ట్విస్ట్ ఇచ్చారు. లోకేష్ గారి అభిప్రాయం ప్రకారం వైద్య కళాశాలలు ప్రైవేటు పరం చేయడం లేదు అని. అయితే నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మెడికల్ కళాశాలల్ని కట్టలేదు, ప్రైవేటీకరణ పైన లోకేష్ అభిప్రాయం పరమ చెత్తగా ఉందని నెటిజన్లు దుమ్మెత్తి పోస్తున్నారు. ఇప్పుడు దీనిపైన ఏమంటారో కామెంట్ చేయండి. నమస్తే.